One more beautiful designer బ్లౌజ్లో చూసేద్దాం. డార్క్ బ్లాక్ కాంబినేషన్ మీద దేశీ కాంతా వర్క్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఒక్కసారి చూడండి ఎంత ప్రెటీ ఉన్నాయంటే బ్లౌజెస్. మనం ఇలాంటి వర్క్స్ చేయించాలంటే సీరియస్లీ బయట 1500కి తక్కువ అయితే ఉండదు. అండ్ ఇది వచ్చేసి బోత్ స్లీవ్స్. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. క్వాలిటీ వైజ్ కూడా నో డౌట్, సాఫ్ట్ సిల్క్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ పార్ట్కి వస్తుంది. And have a look. Blouse అయితే 1 మీటర్ పైనే ఉందండి. ఎలాంటి సైజెస్ వరకు కూడా హ్యాపీగా సరిపోతుంది, ఫ్రీగా ఉంటుంది, మెత్తగా ఉంది fabric. Don't miss out, best prices. One more beautiful designer blouses, చాలా ప్రెటీ ఉందండి. ఇది వచ్చేసి back neck part with nice cut work అనమాట. And front part both sleeves వచ్చేసి ఎల్బో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీటర్ బాగుంటుందండి, మీటర్ పైనే ఉంటుంది, 1.25 మీటర్స్ ఉంటుంది. అండ్ ఈజీగా ఎలాంటి సైజెస్ వరకు అయినా హ్యాపీగా ఉంటుంది డ్రేప్ చేయడానికి. And one more beautiful designer బ్లౌజ్లో చూద్దాం. మెరూన్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి, సర్కిల్ లాగా వస్తుంది ఎంబ్రాయిడరీ అనేది విత్ హై నెక్ అనమాట. Front neck and both sleeves, elbow sleeves with so grand embroidery. Blouses అయితే చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు అండ్ మీటర్ పైనే ఉంది బ్లౌజ్, 1.25 మీటర్స్ ఉంటుంది, మీటర్ బావ్. And don't miss out. Fine quality, super fine quality. తీసుకున్నాక మీరే చెప్తారు క్వాలిటీ గురించి, అంత బాగున్నాయండి, trust me. Have a look. One more beautiful designer బ్లౌజ్లో చూద్దాం. ఇది వచ్చేసి డార్క్ పింక్ కాంబినేషన్ మీద చాలా బాగుందండి. ఎంబ్రాయిడరీ కట్ వర్క్ వస్తుంది నెక్కి and colourful floral concept, front neck and both స్లీవ్స్కి elbows వస్తాయండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే పట్టు, హాఫ్ పట్టు. అండ్ లెంత్ ఎంత అంటే మీటర్ పైనే ఉంటుంది, 1.25 మీటర్స్ ఉంటుందండి. చాలా పెద్ద బ్లౌజెస్ అనమాట. బెస్ట్ ప్రైస్లో ఫైన్ క్వాలిటీతో మీ ముందు తీసుకొచ్చేసాను. Don't miss out. One more beautiful dark green కాంబినేషన్తో హాఫ్ పట్టు మీద ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసి back part, cut work plus floral embroidery, చాలా కలర్ఫుల్గా. And front part both sleeves. And fabric అయితే హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్, మీటర్ బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే 1.25 మీటర్స్ అనమాట. And quality wise no doubt అండి, trust me. And have a look.
ఇప్పుడు వరకు మనం హెవీ బ్లౌజెస్ చూసాం, చాలా హెవీగా. ఇప్పుడు మనం సింపుల్గా తీసుకొచ్చేసామండి. బ్లాక్ మీద floral embroidery, simple neck part, front and both sleeves. And fabric వచ్చేసి హాఫ్ పట్టు విత్ మీటర్ బావండి, 1.25 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ అనేది చాలా పెద్ద బ్లౌజెస్ అండి అన్నీ కూడా. And so nice colours and price కూడా చాలా బెస్ట్ ప్రైస్లో మేము ముందు తీసుకొచ్చేసాం. Don't miss out. Welcome to YC. So beautiful designer embroidery బ్లౌజెస్తో మేము ముందుకు వచ్చేసానండి. ఎంత ప్రెటీ ఉన్నాయంటే బ్లౌజెస్ వచ్చేసి. అండ్ ఈ బ్లౌజ్ స్పెషాలిటీ వచ్చేసి 3D embroidery blouse అండి. అండ్ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. కలర్ వచ్చేసి బ్లూ కాంబినేషన్. అండ్ నెక్ చూస్తే కనుక బ్యాక్ నెక్, ఫ్రంట్ అండ్ చిన్న చిన్న బుటీస్. అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్. అండ్ స్లీవ్స్ చూద్దాం. స్లీవ్స్ చూస్తే కనుక మనకి సేమ్ ఫ్లోరల్ కాన్సెప్ట్తో మనకి ఎల్బో దాకా వస్తుంది అనమాట, బోత్ హ్యాండ్స్ కూడా. అండ్ బడ్జెట్ రేంజ్లో మేము ముందు తీసుకొచ్చేసానండి. ఇది వచ్చేసి మైక్రో వెల్వెట్. వెల్వెట్ అంటే అబ్బా ఇది మందంగా ఉంటుంది, అది అలా ఏం ఉండదండి. చాలా థిన్గా, సాఫ్ట్గా, హాయిగా ఉంటుంది, లైట్ వెయిట్తోనే ఉంది. అండ్ ఇలాంటి వర్క్ మనం మగ్గం వర్క్ మీద చేయించాలంటే ఎంత అవుతుందో తెలుసా? 4,000 to 5,000 ఈజీగా అవుతుంది. సో మన బడ్జెట్లో ఈ బ్లౌజెస్ అనేది తీసుకొచ్చేసాం. చాలా న్యూగా ఇంట్రడ్యూస్ చేసాం. చాలా కష్టపడి ఇష్టపడి చేయించిన బ్లౌజెస్ అండి, ఎంబ్రాయిడరీ బ్లౌజెస్. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వెల్వెట్ బ్లౌజ్. అండ్ వెల్వెట్ అంటే ఏదో మందంగా ఉంటుంది, థిక్గా ఉంటుంది అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి, చక్కగా ఉంటుంది ఇది. సాఫ్ట్నెస్తో థిన్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ మనం ఆల్ ఓవర్ చూసేద్దాం. ఎంబ్రాయిడరీ వచ్చేసి చాలా కలర్ఫుల్గా కట్ వర్క్ ఇచ్చేసాం. సేమ్ ఎంబ్రాయిడరీ మనము మగ్గం వర్క్లో చూడాలంటే 4,000 to 5,000 ఈజీగా అవుతుంది విత్ హిప్ బెల్ట్. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా బెస్ట్ ప్రైస్లో మీ ముందు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి back part, front neck and hip belt అండి. హిప్ బెల్ట్ కూడా తీసుకొచ్చేసాం. And both sleeves, elbow sleeves అనమాట. చాలా గ్రాండ్గా విత్ కట్ వర్క్తో ఇలాంటి బ్లౌజెస్ మనం ఎలాంటి శారీస్కైనా హ్యాపీగా డ్రేప్ చేయొచ్చు అనమాట. చిన్నగా ఇందులో ఉన్న ఒక్క ఫ్లవర్ మ్యాచ్ అయినా చాలు, మనం డ్రేప్ చేసేస్తే ఆ లుక్కే వేరే ఉంటుంది. కానీ ఇంత బడ్జెట్లో ఇంత హెవీ ఎంబ్రాయిడరీ, ఇంత క్వాలిటీతో సీరియస్లీ the best అండి. Don't miss out అనమాట. కలెక్షన్ వచ్చేసి అండ్ కలర్ వచ్చేసి డార్క్ పింక్ అండి, డార్క్ మెజెంటా పింక్ లాగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ have a look, ఒక్కసారి జూమ్లో చూసేద్దాం. సూపర్ ఉందండి వర్క్ అయితే, సీరియస్లీ మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ నేను రియల్గా చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. The best prices అనమాట. వావ్,
Wow, what a wonderful collection! నిజంగా ఎంత బాగుందండి. చూస్తూ ఉంటేనే ఈ క్యూట్ క్యూట్ మగ్గం వర్క్ బ్లౌజులు ఎప్పుడు తీసుకోవాలా, ఎప్పుడు వేర్ చేద్దామా అన్నంత లుక్ అయితే ఉంది కదా. మనకి ప్యూర్ మగ్గం వర్క్లోకి వెళ్తే ఇవే బ్లౌజెస్ నియర్లీ 5000 వరకు ఉన్నాయి బయట మార్కెట్లో. చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్లో, రీజనబుల్ ప్రైస్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో మనం కూడా మగ్గం వర్క్ వేసుకున్నాము అన్న ఫీల్తో ఫ్యాబ్రిక్ని ఎంజాయ్ చేస్తే మటుకు చాలా బాగున్నాయండి. ఎందుకంటే రీజనబుల్ ప్రైస్ మెయిన్ అది కదా, కంఫర్ట్గా కూడా ఉంటాయి. కంపారిటివ్లీ మగ్గం వర్క్స్తో పోల్చుకుంటే వీటిని ఈజీగా మనం మెయింటెనెన్స్ చేసుకోవచ్చు అండి. కావాలి అనుకుంటే హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు. బట్ మగ్గం వర్క్స్ విషయంలో ఈ ఛాన్స్ అయితే లేదు కదా మనకు.